మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో చేరి వచ్చిన మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ఈ యొక్క నూతన ఉదయకాల సమయంలో దేవుని వాక్యము ద్వారా మనతో ఎలా మాట్లాడబోచున్నాడు, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఏమి మాట్లాడబోచున్నాడు అనే దాని గురించి దేవుడు మనకు తెలియజేస్తున్న మాటలను విందాము. ఈనాడు ఎంతోమంది వేటికైనా సమయాన్ని ఇస్తారు, కానీ దేవుని సన్నిధికి అంటే దేవునితో గడపడానికి, దేవుని సన్నిధిలో మోకరించడానికి, ఆయనను స్తుతించుటకు, ఆయనను కీర్తించుటకు, ఆయన వాక్యాన్ని వినడానికి చాలామందికి సమయము కుదరట్లేదు. అలాంటి వారితో దేవుడు ఏమి మాట్లాడబోచున్నాడో మనము ఈ యొక్క ఉదయకాల సమయంలో తెలుసుకుందాము. పరిశుద్ధ గ్రంథము నుంచి కీర్తనల గ్రంథము 90వ అధ్యాయము 12వ వచనం మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథము 90వ అధ్యాయము 12వ వచనము, మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. చూడండి, ఇక్కడ భక్తుడైనటువంటి మోషే యొక్క కీర్తనల గ్రంథంలో 90 అధ్యాయాన్ని మనం రాసినట్టుగా మనం చూస్తాము. అయితే దేవుడు ఆ యొక్క దేవునితో మోషే అంటున్నాడు, ఏమని అంటే, మేము సమయంను వృధా చేయక దాన్ని లెక్కించుకునే భాగ్యాన్ని దయచేయి అని ప్రార్థన చేస్తున్నాడు. దేనికి సమయాన్ని ఉపయోగిస్తున్నాం? ఏ సమయంలో మనము తిరుగుచున్నాము? ఏ సమయంలో మనము దేని కొరకు వెతుకుచున్నాము? ఈ లోకంలో దేవుడు మనకిచ్చినది ప్రతిరోజు 24 గంటలు. దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చినటువంటి ఈ యొక్క 24 గంటల్లో మరి మనము దేవుని కొరకు ఎలా సమయాన్ని గడుపుతున్నాం, దేవునితో ఎలా నడుస్తున్నాము అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకనగా మనము దేవుని ఈ యొక్క లోకంలో మనం దేనిని వెతుకుచున్నాము? కష్టపడి పని చేసేవారు చూడండి, కూలి పనికి వెళ్ళేవారు ఉదయం వరకు సాయంత్రం వరకు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో కష్టపడి పని చేస్తారు. దేని కొరకు? ఆ యొక్క కూలి కొరకు. అలాగే ఆఫీసులలో పనిచేసేవారు చూడండి, వారికి ఇచ్చినటువంటి సమయం ప్రకారం వెళ్ళి ఇన్ టైంలోనే లేటు చేయక వెళ్ళి ఆ యొక్క ఆఫీస్లో పని చేస్తుంటారు. గవర్నమెంట్ ఉద్యోగి కావచ్చు, ప్రైవేట్ ఉద్యోగి కావచ్చు, చిన్న చిన్న వ్యాపారులు కావచ్చు. చాలామంది ఆ యొక్క లోకానుసారమైనటువంటి లోకంలో బ్రతకడానికి, లోకంలో జీవించడానికి వారికి కావాల్సినటువంటి పనుల్లో వారు సకాలంలోనే వెళ్తారు. ఎందుకంటే వెళ్ళకపోతే ఆ రోజు ఇబ్బంది పడతారు, వెళ్ళకపోతే ఆ రోజు ఆ యొక్క నష్టం వాటిల్లుతుంది అని. మరి దేవుడు మనకి 24 గంటలు ఇచ్చాడు. మరి ఆ సమయంలో మనము కనీసం దేవునితో ఎంతసేపు గడుపుచున్నాము? మనము దేవునికి మనం చేసిన దానికి లెక్క ఎలా అప్పచెపుతున్నాము అనేది ఈనాడు చాలా కరువు అయిపోయింది. అయితే మనము ఈ లోకంలో ఎన్నో వెతుకుతాం. మంచి ఉద్యోగం వెతుకుతాము, మంచి ప్రదేశము మనము నివసించుటకు వెతుకుతాము. అయితే దేవుడు అంటున్నాడు, వేటిని వెతకాలో దేవుడు తెలియజేస్తున్నాడు. చూడండి, మత్తయి సువార్త 6వ అధ్యాయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనంలో ఏమని అంటున్నాడంటే, కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. ప్రియులారా, మనం దేనిని వెతకాలి అని అంటే మొదట ఆయన రాజ్యాన్ని వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. ఆయన రాజ్యంలో నిత్యము సంతోషం ఉంటుంది. ఆయన రాజ్యంలో కన్నీళ్ళు ఉండవు, ఆయన రాజ్యంలో బాధలు ఉండవు, ఆయన రాజ్యంలో ఆకలి దప్పులు ఉండవు. అలాంటి రాజ్యాన్ని మనం వెతకాలి. ఎక్కడ ఉంది ఈ రాజ్యము? నేను ఎప్పుడు వెళ్ళాలి? ఎలా ఉంటే వెళ్ళాలి? ఏ సమయంలో వెళ్ళాలి? నేను వెళుతున్నది ఎక్కడికి అనేది ఈనాడు మనము జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా ప్రభుపేట తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుడు అంటున్నాడు, నువ్వు ఎన్నో పనులను గురించి వెతుకుచున్నావు, కానీ నాకు ఈ అప్పులు ఉన్నాయి, ఈ అప్పులు తీర్చుకోవాలి, ఈ ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఈ ఆర్థిక సమస్యలను తీర్చుకోవాలి, వాటి కొరకు నేను ఎలా కష్టపడాలి, ఎలా పని చేయాలనేది వెతుకుచున్నావు. కానీ నీవు మరణించిన తర్వాత నీకు సమయం ఉండగానే నీవు దేవుణ్ణి ఎలా స్మరణకు తెచ్చుకుంటున్నావు? దేవుని సన్నిధిలో ఎలా సమయాన్ని గడుపుచున్నావు? ఎందుకనగా నీవు గడిపిన సమయంలో దేవుడు నీతో మాట్లాడుతాడు. నీవు గడిపిన సమయంలో దేవుడు నిన్ను ఆదరిస్తాడు. నీవు గడిపిన సమయంలో దేవుడు నిన్ను దీవిస్తాడు. అలాంటి గొప్ప దేవుని సన్నిధిలో, ఆయన రాజ్యంలో చేర్చుకునే దేవుని సన్నిధిలో నీవు ఎలా గడుపుచున్నావు అనేది ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఎందుకనగా మనము కడవరి దినాల్లో ఉంటున్నాము. దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు, లేదా దేవుడు మనల్ని ఎప్పుడు పిలుస్తాడో మనకు తెలియదు. కాబట్టి మనం ఎప్పుడు దేవుడు పిలిచినా సరే ఒక నిరీక్షణ ఉండాలి. ఇదిగో నేను నా దేవుని రాజ్యంలో వెళ్తాను అనే నిరీక్షణ మనకు ఉండాలి. ప్రసంగి గ్రంథంలో ఒక మాట అంటున్నాడు, చూద్దాం రండి. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయం 1 నుంచి కొన్ని వచనాలు. దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే, తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరల రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకునుము. ఇక్కడ భక్తుడు ఏమని సెలవిస్తున్నాడంటే, నాకు ఆ సమయం ఇంకా సమయం రాలేదు, ఇంకా దానికి టైం ఉందిలే, దేవుని సన్నిధికి వెళ్ళాలంటే ఇప్పుడే పోవాలనా, ఇప్పుడే వెళ్ళి ఏం చేస్తావు, ఇదే సమయంలో ఏదైనా పని చేసుకుంటే ఆ పనిలో మనకు డబ్బులు వస్తాయి, ఏదైనా కానీ పని జరుగుతుంది అని చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు. అటు వారితో దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, దుర్దినములు రాకమునుపే ఇప్పుడు వాటి యందు నాకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకమునుపే. అంటే మనం నిర్లక్ష్యం చేస్తున్నటువంటి ఆ యొక్క సమయం, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క సమయాన్ని వృధా చేస్తూ, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క సంవత్సరములను వృధా చేస్తూ దేవుని యొద్దకు రాకుంటే, ఆ దేవుడు సెలవిస్తున్నాడు, దుర్దినములు నీకు రాకమునుపే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అని అంటున్నాడు. మరి ఈ దినాన మనం దేవుని జ్ఞాపకం చేసుకోవాలి, దేవుని సన్నిధిలో గడపాలి. అలా గడిపినప్పుడే కదా నువ్వు ఆశీర్వదింపబడతావు, అలా గడిపినప్పుడే కదా నీవు దీవించబడతావు, అలా గడిపినప్పుడే కదా నీకున్నటువంటి బాధల నుంచి, నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల నుంచి నువ్వు విడుదలను పొందుకుంటావు. ఈ లోకంలో అంతా వ్యర్థమే అని ప్రసంగి అంటున్నాడు. ఆకాశం కింద ఉండు భూమియు భూమిపైన ఉన్న నరులు అంతా వ్యర్థమే, ఈ సమస్త సృష్టి అంతా వ్యర్థమే, ఒకనాడు నాశనం అవుతుందని భక్తులు సెలవిస్తున్నారు. మరి మనం ఏ విధంగా దేవునితో సమయంని గడుపుతున్నాం? మనం ఏ విధంగా దేవుని యందు దేవుడు మనకిచ్చినటువంటి ఆ యొక్క దినములకు కావచ్చు, సంవత్సరములకు కావచ్చు, మనం ఏ విధంగా లెక్క అప్పచెప్తున్నాం? దేవుడు ఖచ్చితంగా లెక్క అడుగుతాడండి. దేవుడు ఖచ్చితంగా తాను ఇచ్చినటువంటి దినములకు, తాను ఇచ్చినటువంటి ఆయుష్ను బట్టి దేవుడు లెక్క అడుగుతాడు. చూద్దాం రండి, మత్తయి సువార్త 25వ అధ్యాయము.
మత్తయి సువార్త 25వ అధ్యాయము 14 నుంచి కొన్ని వచనాలు మనం చూస్తే ఇక్కడ మనకు ఏం కనబడుతుందంటే, ఒక వ్యక్తి, ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి ఒకనికి 5 తలాంతులు, ఒకనికి 2 తలాంతులు, ఒకనికి 1 తలాంతు ఇస్తాడు. అయితే ఇచ్చి ఆ యొక్క దేశాంతరం పోయినప్పుడు మరలా తిరిగి వస్తాడని, తిరిగి వచ్చి ఆ యొక్క 5 తలాంతులు కలిగిన వాడిని అడిగినప్పుడు వాడు వచ్చి, అయ్యా నీవు నాకు 5 తలాంతులు ఇచ్చావే, మరి 5 తలాంతులు నీ కొరకు నేను సంపాదించాను అని అంటాడు. అప్పుడు ఆ యొక్క యజమానుడు, బల నమ్మకమైన మంచి దాసుడా, నీవు నాతో కూడా నా సంతోషంలో పాలు పంచుకో అని అంటాడు. అలాగే 2 తలాంతులు ఇచ్చిన వాడిని 2 తలాంతులు ఇచ్చిన వాడిని అడిగినప్పుడు, నీవు నాకు ఇచ్చినటువంటి 2 తలాంతులను బట్టి మరి 2 తలాంతులు నేను సంపాదించి తిని అని చెప్పినప్పుడు అతన్ని మెచ్చుకుంటాడు. మరి 1 తలాంతు ఇచ్చిన వానితో ఏమన్నాడంటే, ఆ 1 తలాంతు కలిగిన వాడు వచ్చి, భూమిలో నీవిచ్చిన తలాంతును నేను భూమిలో దాచిపెట్టాను, ఎందుకంటే నీవు పండని చోట కోయవాడవని నాకు తెలుసు, నీవు కోపిష్టివని, నీవు కోపపడు వాడవని, విత్తని చోట కోయివాడవని నేను ఎరుగుదును, అందుకే నేను నీవిచ్చిన తలాంతును నేను భూమిలో దాచిపెట్టాను అని అన్నప్పుడు ఆ దాసునితో ఏమంటున్నా అంటే, చూడండి 27వ వచనం, అయితే నీవు నా సొమ్ము సాహుకారుల యొద్ద ఉంచవలసి ఉండెను, నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకుని ఉందునే అని చెప్పి ఆ తలాంతును వాని యొద్ద నుండి తీసివేసి 10 తలాంతులు గల వానికి ఇయ్యుడి. కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధి కలుగును. లేని వాని యొద్ద నుండి వానికి కలిగినది తీసివేయబడును. మరియు ఆ పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును. నేను ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి ఏమిటనగా ప్రియులారా, మనకిచ్చినటువంటి ఆయుష్ను బట్టి, మనకిచ్చినటువంటి దినములను బట్టి మనము దేవునికి ఎలా లెక్క అప్పచెప్తున్నాం. ఇదిగో నాకు ఇన్ని సంవత్సరములు ఇచ్చావు, నాకు ఇంత ఆయుష్ని ఇచ్చావు, ఇదిగో నీవు ఇచ్చినటువంటి ఆయుష్ను బట్టి, నీవు ఇచ్చినటువంటి సంవత్సరములను బట్టి నేను ఇంతమందికి నీ సువార్తను ప్రకటించాను, ఇంతమందిని నేను రక్షించాను, ఇంతమందిని నీ సన్నిధికి నడిపించానని మనం ఎలా లెక్క అప్పచెప్తున్నాం? ఎందుకంటే దేవుడు అడుగుతాడు. అడిగినప్పుడు నువ్వు ఎలా సమాధానం చెప్పగలుగుతావు? లోకానుసారమైనటువంటి జీవితంను జీవిస్తూ, లోకానుసారంగా మనం ప్రవర్తిస్తూ, లోకంలో ఉన్న వాటి కొరకు మనము పరిగెత్తుచున్నాము. కానీ ఈ లోకంలోని ధనధాన్యాల కొరకు మనము ఆశపడుతూ పరిగెత్తుతాము, కానీ మరి దేవుని కొరకు ఎలా పరిగెత్తుతున్నావు? దేవుని సన్నిధికి వచ్చుటకు నువ్వు ఎలా సమయాన్ని వెచ్చిస్తున్నావు? దేవుడు నీకు ఆయుష్నిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి నూతన దినాలను నీకు పొడిగించి ఇచ్చుచున్నప్పుడు నువ్వు ఎలా లెక్క చెప్తున్నావు? ఎలా లెక్క అప్ప చెప్తున్నావు? లెక్క అప్ప చెప్పకుండా మనం ఇష్టానుసారంగా జీవించినట్లయితే అటు నరకంలోకి వెళ్ళేవాడిగా మనం ఉంటున్నాం. ఇక్కడ అదే జరిగింది. ఆ ఒక తలంతు కలిగిన వాడు తన దగ్గర ఉన్నది పోగొట్టుకున్నాడు. అలాగే వెలుపటి చీకటిలోకి త్రోసివేయబడ్డాడు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉంటాయి. మరి మనం ఎక్కడికి వెళ్తాం? దేవునితో సమయం గడిపినట్లయితే, ఆయన నిత్య రాజ్యమును మనం వెతికినట్లయితే ఆ రాజ్యమును మనం స్వతంత్రించుకుంటామని దేవుడు సెలవిస్తున్నాడు. అటు రీతిలో మనం ఉండాలని, నిత్యము ఆయన రాజ్యం కొరకు ఎదురు చూస్తూ ఆయన రాజ్యంలో ప్రవేశించేంత వరకు ఆయనతో మనం సమయాన్ని గడుపుతూ ఉన్నట్లయితే ఆ యొక్క రాజ్యంలో దేవుడు మనల్ని చేర్చుకున్నటకు వేగిరపడుతున్నాడు. కాబట్టి అటు రాజ్యంలో మనం అందరము చేరునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కనికరము కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, ఈ యొక్క సమయంలోనైనా మాతో మాట్లాడినందుకు నైనా నీకు స్తోత్రాలు. అను ప్రభా తండ్రి, మేము అయ్యా వేటి వేటికైనా కానీ సమయాన్ని ఇస్తాము, కానీ నీ సన్నిధికి వచ్చుటకు నీతో గడుపుటకు నైనా మేము సమయాన్ని వెచ్చించలేకపోతున్నాం. దయతో మమ్మల్ని క్షమించండి నాయన. ఈ వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరూనైనా ఇక మీదటనైనా నీ సన్నిధిలో గడుపులాగున అయా నీవిచ్చినటువంటి ఆ యొక్క ఆయుష్ను బట్టి, నీవిచ్చినటువంటి ఆ యొక్క దినములను బట్టి, సంవత్సరములను బట్టి నీకు కృతజ్ఞతలు తెలియచేయలాగున, అయా ఇదిగో నీ కొరకు ఫలభరితమైన జీవితం జీవించలాగున, నీవిచ్చినటువంటి ఈ యొక్క జీవితానికి నైనా అనేకులకు నీ రక్షణ సువార్తను ప్రకటించేవారుగా, అనేకులను నీ సన్నిధికి నడిపించేవారుగా అటు కృపను నాయన వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నైనా మీరు దయచేయండి. అలాగే ప్రభా, ఇంతవరకు నైనా మేము సమయాన్ని సద్వినియోగపరచక తండ్రి మేము ఇంకా ఆలస్యం చేస్తున్నట్లయితే, ఎవరైతే ఆలస్యం చేస్తున్నారో అటు వారిని నైనా మీరు జ్ఞాపకం చేసుకొని తండ్రి ఇక మీదటనైనా నీ కొరకు నీతో సమయం గడిపే కృపను, నీవు వచ్చి నువ్వు అడిగినప్పుడు నీవు సంతోషించే విధంగా, నీవు ఆనందించే విధంగా మేము ఉండులాగున అటు కృపను మాకు దయచేయమని యేసునామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.